నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని పోలేరమ్మ గుడి దగ్గర జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు చిరంజీవి మార్క్ శంకర్ సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో స్వల్ప గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నేపథ్యంలో ఆయన త్వరగా కోలుకోవాలని బుధవారం వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జంపాల ప్రకాష్ మాట్లాడుతూ ఆ భగవంతుడు పవన్ కళ్యాణ్ గారికి మరియు జనసేన నాయకులకు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకున్నట్లు తెలియజేశారు. అనంతరం పోలేరమ్మ గుడి ముందు 116 టెంకాయలు కొట్టి త్వరగా కోలుకోవాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రాధమ్మ, రామారావు, అనిల్, చిరంజీవులు తదితరులు పాల్గొన్నారు.
కలయుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే ప్రథమే సుధరసే నమః. అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాని విశ్వాః పూశ్చముగ్వే బహుదాన గుర్వే భవాతోకాయ తనయాజ సంవ్యో విశ్వానినా దుర్గాః జాతవేదం దుర్దుర్నవ దురితాదివర్షి అగ్నే అత్రన్మనసా గృణానోऽస్మాకం గోత్తవేత్తదనూనాం దుర్గాయ నమః. ఓం చండికాయ నమః. ఓం సర్వకర్మ వివర్ధన్యే నమః. ఓం భూమిజాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం ఆధారయుక్తే నమః. ఓం మనీశ్వర్యే నమః. ఓం సర్వాభీష్టప్రదాయతే నమః. ఓం సర్వరీకరప్రభాయ నమః. ఓం వాగ్యోధాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం పోలేరమ్మ దేవతా ప్రీత్యర్థం నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ఇష్టకామ్యార్థ ప్రసాద ఫలసిద్ధిరస్తు సర్వాభీష్ట ప్రసాద ఫలసిద్ధిరస్తు ఏతత్ఫలానాం యజమానం తం వృణీమహే వృణీత్వాసనమితి దేవశక్తా సవితాః అశ్వినః బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం.
వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో పోలేరమ్మ గుడి దగ్గర పూజలు నిర్వహించడం జరిగింది. నిన్న సింగపూర్లో జరిగినటువంటి పవన్ కళ్యాణ్ రెండో కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదం కారణం దృష్ట్యా ఈరోజు అమ్మవారికి పూజలు చేసి ఆయన త్వరగా కోలుకోవాలని, ఆయన ఆరోగ్యాలతో తొందరగా బయటపడి ఆరోగ్యంగా ఉండాలని చెప్పని, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మనోధైర్యం ఇవ్వాలి. అదే లక్షలాది మంది, వేలాది మంది, కోట్లాది మంది పవన్ కళ్యాణ్ అభిమానుల్లో తీవ్ర దిగ్భ్రాంతికి గురైనారు. వాళ్ళందరూ ధైర్యంగా ఉండాలని, త్వరగా బాబు కోలుకొని ఇంటికి రావాలని చెప్పని అందరూ వెంకటగిరి పోలేరమ్మ పూజలు చేసి ఆమెకు మొక్కుబడి చెల్లించడం జరిగింది. కాబట్టి వెంకటగిరిలో జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని ఘనంగా నిర్వహించడానికి సంతోషిస్తున్నాను.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.